Hi hello welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పొట్టోనికి అయితే బర్త్డే గిఫ్ట్ అయితే సైకిల్ తీసుకున్నాం. అండ్ ఇది అయితే రాఖీ పౌర్ణమి రోజు తీసుకున్నాం అన్నమాట. చాలా రోజుల నుంచి అడుగుతుండు వాడైతే సైకిల్ కావాలనేసి. అండ్ ఈ రోజుకైతే వాని కోరిక నెరవేరిందన్నమాట. దగ్గర దగ్గర వానికి మాటలు వచ్చినప్పటి నుంచి అడుగుతున్నాడు. మనం బయటికి వెళ్ళినప్పుడు సైకిల్ చూస్తాడు కదా షాప్లో చూసినప్పుడల్లా అడుగుతున్నాడు, మమ్మీ సైకిల్ కావాలా, డాడీ సైకిల్ కావాలనేసి. ఇప్పటికైతే తీసుకొచ్చినాం. రాఖీ పౌర్ణమి రోజు వస్తుంటేనైతే సైకిల్ చూసి ఏడ్చిండు, బాగా ఏడ్చిండు. సో చూసి ఏడ్చిన వాళ్ళుగా తీసుకొద్దాం అనేసి తీసుకొచ్చినాం. దీనికైతే 1500 పడింది. అండ్ ఇక్కడైతే మేమైతే పూజ చేస్తున్నాం సైకిల్కి. గంధం అండ్ కుంకుమ పెట్టి అగరబత్తులు ముట్టించి పూజ చేస్తున్నాం. టైర్లకైతే మొత్తం పూసేసిండు మా అక్క వాళ్ళ కొడుకు అయితే. అండ్ పూసి కొబ్బరికాయ కూడా కొడదాం అనుకున్నాం కానీ ఎందుకులే అని వదిలేసిన. అండ్ మా పొట్టోడు కూడా మొత్తం సీటుకు మొత్తం బుట్టిలో మొత్తం అంతా పూసేసిండు. వాడైతే ఫుల్ హ్యాపీ. సైకిల్ అయితే ఎవ్వరు ముట్టనీళ్ళు, ఒక 2 డేస్ దాకా అయితే ఎవ్వరిని ముట్టనీళ్ళు మొత్తానికే. వాడైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. అండ్ 1500 పడింది సైకిల్కి అయితే, మంచిగా తొక్కుతున్నాడు. అండ్ ఈ ఇయర్ ఈ ఒక్క ఇయర్ మాత్రమే పనిచేస్తుంది సైకిల్ వీడికి. నెక్స్ట్ ఇయర్ తీసుకుందాం అనుకున్నాం కానీ వాడైతే బాగా ఏడ్చిండు. రాఖీ పౌర్ణమికి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు అయితే చూసి బాగా ఏడ్చిండు. ఏడ్చిన వాళ్ళే వాడు హ్యాపీగా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉండేది అనేసి 1500 కదా అనేసి తీసుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెద్ద సైకిల్ తీసుకోవాలి. ఈ ఇయర్ ఒక్క ఇయర్ పనిచేస్తుంది. మంచిగా హ్యాపీగా ఫుల్ హ్యాపీగా ఉన్నాడు, ఖుషి అయిండు పొట్టోడైతే. అండ్ వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉండేది. అండ్ మంచిగా తొక్కుతున్నాడు, ఎవరిని ముట్టనిస్తలేడు. అండ్ వాళ్ళ అన్నయ్యనైతే ముట్టుకుంటే నా సైకిల్ మీద చేయి తీయి అనేసి ఏడుస్తున్నాడు. చూడండి, చేయి తీసేరాక ఏడ్చిండు ఫుల్గా. ఇక అది 2 డేస్ దాకా అదే పని, పొద్దున లేచినప్పటి నుంచి ఈవినింగ్ దాకా తొక్కుంటూనే ఉండు. మొత్తానికి ముట్టనిస్తలేడు, తీసేదాకా ఏడ్చిండు. మా పప్ప తీసుకొచ్చిండు, ముట్టొద్దు అనేసి అంటున్నాడు. పొద్దున లేచినప్పటి నుంచి ఈవినింగ్ దాకా అదే పని వానికి అయితే. ఇక మంచిగా ఫుల్ హ్యాపీగా ఉన్నాడు, మంచిగా తొక్కుకుంటా ఎంజాయ్ చేసిండు అన్నమాట. అంతేనండి, ఇంకా రాఖీ పౌర్ణమి రోజు తీసుకున్నాం ఇదైతే. అండ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.